బ్రహ్మమొక్కటే సత్యము. ఆయన యొక్క చిచ్చక్తి స్పందన శక్తి ఎందు భాసిస్తున్న జగములన్నీ అసత్యాలు అనడానికి లేదు, సత్యాలు అనడానికి లేదు. వీటి సత్యాసత్యములు అంటారు. ఇక్కడ చూస్తున్నంతసేపు ఉన్నాయని తెలుస్తుంది, సత్య అవగాహన అయ్యాక ఇవన్నీ లేవని తెలుస్తుంది ఇక్కడ. అందుకే అక్కడ ఆ దేహం పోయిందని కానీ అయ్యో నా దేహం పోయిందని నేను అనుకోలేదు. ఎందుకంటే దేహం అనేది నా కల్పన చేతనే సృజించుకున్నాను. నా సంకల్ప శక్తి తీసేయగానే ఆ దేహం పోయింది, ఇక్కడ ఆ కుటీరము పోయింది, ఆ దేహము పోయింది అంటూ ఇక్కడ వశిష్ఠుడు చెప్పిన ఈ కథ ద్వారా తనకు జరిగిన కొన్ని మిరాకిల్స్ ఇందులో చెప్పలేదు. జగత్ యొక్క సత్యాసత్య స్వరూపమైన మిథ్యా లక్షణాన్ని, అధిష్టానమైనటువంటి బ్రహ్మతత్వాన్ని తద్వారా తెలియజేశాడు మహానుభావుడు. ఈ కథ యొక్క విశేషాన్ని ఇంకెంత చక్కగా అన్వయిస్తున్నాడంటే, హే రామ, ఇంతవరకు నేను చెప్పిన దాన్ని పాషాణోపాఖ్యానం అంటారు ఇక్కడ. అంటే నిన్న చూడాలోపాఖ్యానం పూర్తయిన తర్వాత నుంచి మనం ప్రారంభించుకుని ఇవాళ పూర్తి చేసుకున్న వృత్తాంతం పేరు పాషాణోపాఖ్యానం. ఎంత రాయిలో ఎంత జరిగిందండి, ఇలాంటి రాళ్ళు ఎన్నున్నాయో, అలాంటి రాళ్లల్లో ఎన్నున్నాయో. కానీ కనిపించేదే జగత్ అయితే కనిపించేటువంటి ఒక చిన్న రాతి లోపల నీ కంటితో చూడలేనంత జగత్తుందో దానికి వేరే దృష్టి కావాలి. అలాగా మామూలుగా మనం ఉన్న భూమండలంలో కూడా ఎన్నెన్నో ఉంటాయి ఆశ్చర్యకరమైనవి. మామూలు చీమల పుట్ట అనుకుంటాం కానీ అక్కడ జరిగే వ్యవహారం మనకేం తెలుసు, దానికి అదే పెద్ద బ్రహ్మాండం. కనుకని జగత్తు యొక్క నానాత్వము చూస్తూ చూస్తూ ఉంటే ఎన్ని రకాలుగానూ ఉంటుంది నాయనా. కనుక ఈ జగత్తుని అనేకత్వాన్ని తెలుసుకోవాలని ప్రయత్నించకు. ఈ అనేకత్వానికి అంతు లేదు, పొంతు లేదు, అది తెలుసుకునే ప్రయోజనము లేదు. ఇదంతా ఒక కల్పన రూపమైన నాటకం, అది తెలుసుకో. ఇక్కడ అనేక రకాలుగా కల్పించబడుతుంది. ఒక్క ఇంద్రజాలకుడు అనేక ఇంద్రజాలాలు చేసినట్లుగా ఇదంతా ఇంద్రజాలములే. ఇంద్రజాలములన్నీ ఏ ఇంద్రజాలకుడు ఎందున్నాయో అతని చిదాకాశ రూపుడైన పరమేశ్వరుడు. ఆ పరమేశ్వరుడు ఏ శక్తి చేత ఇంద్రజాలం చేస్తున్నాడో అదే చిచ్చక్తి. ఆ ఇంద్రజాలం అనబడే శక్తి ఎందే ఇంద్రజాలం ఉంది. కానీ ఇంద్రజాలమైన జగత్తు ఇంద్రజాల రచనాపూర్వకమైన శక్తి అందున్నది. ఆ శక్తి పరమేశ్వరుని ఆశ్రయించుకున్నది. ఇది మొత్తం ప్రతిపాదన చేస్తూ చిద్రూపమైనటువంటి ఆ పరమాత్మని గ్రహించడం చిన్మాత్ర పూర్ణ దృష్టి ద్వారా వస్తున్నది. కనుక నేను చెప్పిన ఈ కథ యొక్క తాత్పర్యం ఏంటంటే, అనయేమాహ స్ఫురదృష్ట్యా సృష్టయో నభసి స్థితాః. చిన్మాత్ర పూర్ణ దృష్టిచే ఈ చిదాకాశమంతా ఉన్నదని, ఆ చిదాకాశమునంది ఇదంతా ఉన్నదన్న ఎరుకని కలుగుతుంది సుమా అంట చిద్దృష్టిని ఏర్పరచుకో అని వివరించాడు. వివరించినప్పుడు ఈ జగత్తుని ఏ విధంగా నీకు కనబడుతున్న జగత్తుని బ్రహ్మమేన ఎలా తెలుసుకోవాలి ఇత్యాది వివరాలు చాలా రమ్యంగా బోధిస్తున్నాడు మహానుభావుడు. అందులో కొన్ని మాటలు అంటున్నాడు. ఆ విశేషమైన మాటలు ఏంటంటే, అధ్యారోప దృష్టి, అదేవిధంగా అపవాద దృష్టి అనే రెండు విధములుగా ఈ జగత్తుని తెలుసుకోవాలని ఆయన అని చాలా మంచి వివరణిస్తున్నాడండి ఇక్కడ.
ఇది మొత్తం వేదాంతంలో ముఖ్యమైనది. సత్యాన్ని దర్శించడానికి రెండు దృక్కోణాలు. ఒకటి అధ్యారోపం, ఇంకొకటి అపవాదం. అధ్యారోపం అంటే మనకు కనిపించే ఈ ప్రపంచమంతా పరబ్రహ్మయే అనేది ప్రధానమైన భావం. జాగ్రత్తగా విన్నాం కదా, వేదాంతం రెండు మాటలు చెప్తోంది. కనిపించేదంతా పరమాత్మే అంటుంది, తర్వాత అంటుంది కనిపించేది అసలు లేదయ్యా, ఉన్నది పరమాత్మే అంటుంది. రెండు పరస్పర విరుద్ధంలా మాటలు కనబడుతున్నాయి. కానీ ఇందులో సామాన్యాంశం ఒకటి ఉంది, మీరు గమనించినట్లే అయితే. కనిపించేదంతా పరమాత్మ ఒకటి, కనిపించేది ఏదీ లేదు, ఉన్నది పరమాత్మే. ఇందులో సామాన్యాంశం ఏంటి? పరమాత్మ. అది గ్రహించడం కోసం ఈ మాట చెప్తున్నారు. అంటే ఆ పరమాత్మ తనదైన మాయాశక్తితో క్రమంగా జగత్తుని వ్యక్తపరుస్తున్నాడు. ఈ జగత్తున్నదా? అది భాషింపబడుతుంది. మళ్ళీ రజ్జు సర్పభ్రాంతి ఆఖరి రోజున ఒకసారి గుర్తు తెచ్చుకోండి. ఇక్కడ తన యందు భాషింపబడుతుంది. దేనివల్ల? తనదైన మాయాశక్తి వల్ల, తనదైన మాయా సంసర్గం చేత క్రమంగా మాయ ప్రకృతిగా అవ్యక్త మహత్ అహంకార పంచభూతాది పరంపరంతా దాని యందు ఆరోపింపబడుతుంది. ఇక్కడ అద్దమునందు వివిధమైన దృశ్యముల వలె కనుక ఈ దృశ్యములన్నీ మనకు కనబడుతున్నాయి కదా, ఈ కనబడుతున్నదంతా అద్దమునకు భిన్నంగా లేదు. అద్దమునందు మనకు ప్రతిబింబపడుతున్న వస్తువులన్నీ కూడా అద్దం కంటే వేరుగా ఉన్నాయా? లేవు. కానీ అద్దం యొక్క అసలు స్వరూపం అదా? ఇక్కడే తెలిసిపోయి ఉంటుంది. కానీ ఇవన్నీ దాని యందు ఆరోపింపబడుతూ ఉన్నప్పటికీ అది శుద్ధమే. ఆ శుద్ధమైన దానికి భిన్నముగా ఇవి లేవు. కానీ కనిపిస్తున్న జగత్తు బ్రహ్మమునకు భిన్నముగా లేదు అనేది తెలియడం అధ్యారోప దృష్టి అంటారు. అంటే ప్రపంచ రూపంగా అన్ని చోట్ల అన్ని విధాల మన చేత అనుభవింపబడుతున్నది పరబ్రహ్మయే. ఈ భావన అండి, ఇది చాలా కావాలి ఇక్కడ. అది వీచే గాలి, చూసే సూర్యుడు, ఇవన్నీ కనబడుతుంటే లేవంటావేమిటి అంటే బ్రహ్మముగా చూడు అని చెప్పాడు ఇక్కడది. ఇది అధ్యారోప దృష్టి. ఇది క్రమంగా మనకి జరిగితే ఈ కనబడుతున్న కారణం ఏమిటి అని వెతకడం మొదలు పెడతాం. ఒక్కొక్క కారణంలోకి వెళితే కార్యం కంటే కారణం సత్యం, అంతే కదా. కొండ కంటే మట్టి సత్యం, కానీ కార్యం కంటే కారణం సత్యం. కానీ పంచభూతాలకు కారణం ఏమిటి, దీనికి కారణం ఏమిటి, అలా వెళుతూ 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 ఉంటే చివరికి చిద్రూపమైన బ్రహ్మమే కారణమని తెలుస్తుంది. తెలిసిన తర్వాత దాన్ని మించి మరొకట్లేదు కనుక పరమ కారణం అని తెలుసుకున్నాం. కానీ ఒక్కొక్కటి నాయితి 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 అని పరిహరిస్తూ వెళ్ళగా దేన్ని పరిహరించలేవో ఆ సచ్చిత్తత్వం చివరికి మిగిలింది కదా, దాన్ని అపవాద దృష్టి అంటారు. ఇక్కడ అపవాదం అంటే తొలగించుట. తొలగిస్తూ తొలగిస్తూ తెలుసుకున్నాం. ఇక్కడేం చేస్తున్నాం? కనిపిస్తున్నదంతా ఆయన యందే భాషిస్తోంది, ఆయన యందే ఉంది, ఇది ఆయనకి భిన్నముగా లేదని తెలుసుకున్నాం. కానీ దీన్ని అధ్యారోప దృష్టి ఉంటారు. ఈ అధ్యారోప అపవాదము ఈ రెండిటి గురించి చక్కగా బోధించాడు మహానుభావుడైనటువంటి వశిష్ఠుల వారు. అందుకే ప్రత్యేకం విశ్వరూపాత్మ సర్వకర్త నిరామయ ప్రబుద్ధ శుద్ధబోధాత్మ సర్వం బ్రహ్మాత్మకం యతః.
అటు అధ్యారోప దృష్టితో చూసినా ఇటు అపవాద దృష్టితో చూసినా తేలిందొక్కటే, సర్వం బ్రహ్మాత్మకం, సర్వం బ్రహ్మమే. అది తెలుసుకో. కానీ ఇంతవరకు చెప్పిన కథలో నిన్న మనకు చూపించిన రకరకాల బ్రహ్మాండాలు, అదే పూర్వకథలు ఒక్కసారి స్మరిస్తే లీలా ఉపాఖ్యానంలో కానీ, ఐందవోపాఖ్యానంలో కానీ, శుక్రాచార్య వృత్తాంతంలో కానీ మనకి అనేక రకాల లోకాలు, అనేక రకాల కల్పాలు. ఆ లోకాలకి ఇదమిత్తమని దేశం కానీ, ఆ కాలాలకి ఇదమిత్తమని కాలం కానీ లేదు. క్షణంలో కల్పాలుంటాయి, కణంలో బ్రహ్మాండాలు ఉంటాయి. ఇది కణంలో బ్రహ్మాండాలు, క్షణంలో కల్పాలు. వీటిని ఏం తెలుసుకోగలవు? నువ్వు అనుకున్న అత్యంత పరమాణువుల్లో కానీ లాగేడా పరమేశ్వరుడు, అక్కడ నీకు ఎన్నో బ్రహ్మాండాలు కనబడతాయి. ఇన్ని బ్రహ్మాండాల పరమాణువులు ఎలా ఉన్నాయంటే ఆ స్పేస్కి లిమిట్ లేదు. కానీ space and time is relative అనేటువంటి ఐన్స్టైన్ మాట కూడా ఎప్పుడో ఈ విధంగా రుజువు చేసినటువంటి భారతీయ సంస్కృతికి నమస్కారం. చూడండి, ఇక్కడ తేలింది ఏమిటి అంటే ఈ స్పేస్ అండ్ టైములుగా కనబడుతున్నవి ఏవైతే ఉన్నాయో అది అవి ఉండడానికి ఒక స్కోప్ ఉండాలిగా. అంటే స్పేస్ ఉండడానికి ఒక స్పేస్ ఉండాలి. కానీ ఈ బ్రహ్మాండములన్నీ ఏ స్పేస్లో ఉన్నాయో అది ఏ స్పేస్లో ఉంది అంటే చిదాకాశం. ఆకాశం అంటే అవకాశం ఇచ్చినది చెప్పుకున్నాం. కానీ స్వప్నాదులకి నీ చిత్తాకాశం అవకాశం ఇచ్చింది, ఈ బ్రహ్మాండాలకి మహాకాశం అవకాశం ఇచ్చింది. కానీ వీటన్నిటికీ అవకాశం ఇచ్చే అత్యంత సూక్ష్మమైనది చిదాకాశం. ఆ చిదాకాశమే బ్రహ్మము యొక్క అసలు స్వరూపము. అదొక అద్దము వంటిదైతే దాని యందు ప్రతిబింబ భావంతో ఉన్నటువంటిది జగత్తంతా కూడా. కనుక జగత్తుని బ్రహ్మమునందు ఆరోపించి చూస్తాం కనుక దాని అధ్యారోప దృష్టి అన్నారు. జగత్తుని అపవాదం చేసి బ్రహ్మమొక్కటే సత్యమని తెలుసుకుంటాం కనుక దీని అపవాద దృష్టి అన్నారు. అందుకే ఈ ఒక్క శ్లోకంలో రెండింటిని చూపిస్తున్నాడు ఆయన. ప్రత్యేకం విశ్వరూపాత్మ సర్వకర్త నిరామయ. అధ్యారోప దృష్టితో ప్రతి వస్తువుకి సత్తాగా ఉన్నటువంటి వాడు ఆయన అని తెలుస్తుంది అధ్యారోప దృష్టి. ప్రబుద్ధ శుద్ధబోధాత్మ సర్వం బ్రహ్మాత్మకం యతః. శుద్ధబోధ కలిగిన వాడు నిజానికి వేవీ లేదు, ఉన్నది ఆ సద్వస్తువు మాత్రమే అని అంటాడే, అది అపవాద దృష్టి అని రెండు రకాలు వివరించుతూ.